ప్రేక్షక దేవుళ్ళందరికీ ఈరోజు ఏంటంటే, ఈరోజు మేము ఇక్కడ కూర్చోవాలి అని మన సీన్లో నీకు ఎప్పుడైతే క్రియేట్ అయ్యిందో, ఈరోజు ఇక్కడ ఈ హోటల్లో మనం తినాలి, ఈరోజు వీళ్ళతో మాట్లాడాలి, ఈ క్షణంలో ఇక్కడ ఉండాలి అనేది ఇదంతా కూడా ప్రకృతి నిర్ణయించిన ఒక నాటకంలో భాగాలే ఇవన్నీ. సడన్గా మనం ఏమనుకుంటామంటే, అరే నేను ఎందుకున్నాను ఇక్కడ, ఎందుకున్నానో నాకు తెలియదే, ఎందుకు ఇక్కడ ఈ మధ్యలో ఎందుకున్నాను నేను అని మనం అనుకుంటాము. అది నీ ప్రాణాయామం కాదు. ఏ క్షణం ఎవరితోటి ఏం మాట్లాడాలో, ఏ క్షణం ఎవరితోటి కలిసి ఉండాలో, ఈ క్షణం మేము ఇక్కడ ఎందుకు కూర్చుని ఉండాలో, ఈ క్షణం మేము ఎందుకు మాట్లాడుతున్నావో, ఆ క్షణం నువ్వు చూస్తున్న వాళ్ళు ఎవరో, ఆ క్షణం వాళ్ళు ఎందుకు చూస్తున్నారు, ఇవన్నీ కూడా ప్రోగ్రాంలో డిజైన్ అయిందే.
ప్రోగ్రాంలో డిజైనింగ్,
మేము పొద్దున్నే ధ్యానంలో వచ్చిన అనుభవం మిత్రులారా, ఇదంతా ఎందుకు నేను, ఇతను ఎందుకు నాకు ఆ భార్య దొరికింది, నాకెందుకు ఇతను ఎందుకు నాకు హస్బెండ్ దొరికాడు, ఈ పిల్లలే నాకెందుకు వచ్చారు, ఈ పని నేను ఎందుకు చేస్తాను అని చాలామంది జీవితాల్లో చాలా డౌట్లు పడుతూ ఉన్నారు నా మిత్రులారా. మీ హస్బెండ్ దొరకాలన్నా, హస్బెండ్ భార్యకు భర్త, భర్తకు భార్య, నీకు పిల్లలు కూడా, ఇదంతా ప్రకృతిలోనే ఇలాంటి ఆస్తులు పాస్తులు, నీ పదవులు కావచ్చు, నీ పేరు ప్రతిష్టలు కావచ్చు, నీ దేహ రూపం కావచ్చు.
ఆస్తులు పాస్తులు, నీ పదవులు, నీ దేహ రూపం కావచ్చు,
సడన్గా నువ్వు అమెరికా వెళ్ళి చేస్తుంటే ఇక్కడ ఏదో జాబ్ చేయాలనుకుంటావు, ఆ కంపెనీతో కంపెనీ అమెరికా వెళ్ళి ఉంటాను, అమెరికా నేను ఎందుకు వచ్చాను అనుకుంటా. ఇదంతా కూడా మేము ఇంతకుముందు ఏమనుకున్నామంటే అమాయకత్వంగా ఇదంతా మన ప్రయత్నం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని చాలా భ్రమలో ఉన్నాము. ఆ భ్రమ వలన ఇది మన వల్లనే జరుగుతుందని, దానికి నేనే చేస్తున్న వలన, నా ఆలోచన వల్లనే వాళ్ళందరూ ఆడుండారు, నా ఆలోచనలు నేను ఏడుండారు అని నేను అనుకునేవాడిని. మా ఊర్లో మా ఫ్రెండ్స్ కూడా, ఊరు మేము పొలం పనులు చేస్తున్నా, మాతోటి గడ్డి కోసిన ఫ్రెండ్స్ కూడా అక్కడే ఉన్నారు.
నేను తక్కువ,
వాళ్ళు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నానంటే నా గొప్పతనం అని మేము అనుకునేవాళ్ళు ఇంతకుముందు అంతా.
నా గొప్పతనం కాదు.
ఎవరు ఎక్కడుండాలో, ఏ క్షణం ఏమి అనుభవించాలో అది ప్రతిదీ కూడా ప్రపంచం అనే విశ్వం అనే ఈ నాటకంలో జరుగుతున్న ఒక భాగమే ఇది. నా మిత్రులారా, దాన్ని చాలా గ్రహించండి నా మిత్రులారా. అందుకని ఎక్కడ సిచ్యువేషన్, ఓహో ఇది ఏ సిచ్యువేషన్ జరుగుతున్నా ఇది ఓహో ఇది సీన్లో భాగమే, ఇది నేను కావాలని రాలేదు, ఏదో జరుగుతుంది ఇక్కడ, దాన్ని యాక్సెప్ట్ చేసుకొని ఆ సిచ్యువేషన్లో నువ్వు అలర్ట్గా ఉండి ఓహో ఇది ఇది సృష్టిలో జరుగుతున్న నాటకమేను, లేదా సడన్గా నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, సడన్గా అతనితో ఎందుకు మాట్లాడాను, సడన్గా ఎందుకు అతను కోపడ్డాను, సడన్గా అతను నన్ను తిట్టాను అని ప్రతి వాళ్ళు పదో పదో పక్షతాపం పడుతూ ఉంటారు అన్నమాట. ఓహో, ఇదంతా ప్రకృతిలో కూడా మార్పు జరుగుతుంది, ప్రతి క్షణం మార్పు జరుగుతుంది. ప్రకృతిని కూడా మనం అధిగమించాలంటే ఇది క్షణం మారుతుంది అనే సత్యాన్ని నువ్వు గమనిస్తూ ఉండాలి. అందుకని నీ ప్రమేయం ఏమి కాదు, ఏదో నీ ఆలోచనలు మిడిమిడి ఆలోచనలు ఏదో నీ జ్ఞానం వలన జరుగుతుందని నువ్వు అనుకోని భ్రమలో చెందుతున్నావు మిత్రులారా. ఇదంతా భ్రమేను. నువ్వు ఏమనుకుంటున్నావు అనుకో, అది ఏం జరగాలో అదే జరుగుతుంది. ఈ సత్యాన్ని మేము చాలా ఇన్నర్ ట్రావెల్ వెళ్ళి పొద్దున్నే ధ్యానంలో కూడా కూర్చొని మాట్లాడుకున్నాం అనమాట. మా జీవితంలో కూడా ఎన్నో ట్విస్టులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఏంటి ట్విస్టులు ఏంటి, అసలు మేము ఎంత కూల్గా ఉన్న ట్విస్టులు ఏంటి అని చూస్తుంటే ఇది జరిగేది మార్పు జరుగుతున్న ట్విస్టులు ఇది. ఈ ట్విస్టులకి లొంగిపోకుండా, ఈ ట్విస్టులకి పొంగిపోకుండా, వీటన్నిటి ట్విస్టులను సాక్ష్య చూడటమే నీ చేసే పని తప్ప ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. అందుకని ప్రకృతిని మనం ఎన్నాళ్ళు మనం ఊగుతుంటే మనం ఊపుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఇది అనిత్యమే, ఇది మాయే అనే సత్యాన్ని నీ క్లారిటీగా నీ అనుభవంలోకి నీ వస్తుందో ఆ రోజు ఈ ప్రపంచం ఏం చేయదు. ఈ ప్రకృతి పంచభూతాలు కూడా అధిగమించిన ఒక శక్తి నీ దగ్గర ఉందన్న సత్యాన్ని గురువులు నిరూపించారు. ఎందుకనంటే భగవాన్ రమణులు, బుద్ధ భగవాన్, జీసస్, కృష్ణ భగవాన్, రాముడు వీళ్ళందరూ కూడా నేచర్ని జయించి ఈరోజు గొప్ప దేవుళ్ళు స్టేజీలో, గురువుల స్టేజీలో వాళ్ళు ఉన్నారంటే ప్రకృతిని జయించిన వాళ్ళే తప్ప మనుషుల మధ్యలో కొట్టుమిట్లాడేవాళ్ళు కాదు వాళ్ళు. మనుషుల మాటలకు పొంగిపోయి మనుషుల మాటలకు కుంగిపోయేవాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళ చరిత్రను అన్నీ చూస్తుంటే మీరు గమనిస్తూ ఉండండి. గొప్ప గొప్ప గురువులు కావచ్చు వాళ్ళందరూ కూడా. చాలామంది మేము వెళ్ళిన గురువులు బ్రహ్మ సుభాష్ పత్రిజీ గారు, భిక్ష్మి గురుజీ గారు, మంత్రసత్య రాజు గారు, ఈషా ఫౌండేషను సద్గురువు కానీ ఎంతోమంది గురువులు కూడా వాళ్ళంతా కొంచెం ప్రకృతిని అధిగమించి, ఈ ప్రపంచాన్ని అధిగమించి ఒక గ్రిప్లోకి వెళ్ళిన వాళ్ళే వాళ్ళందరూ కూడా. నా మిత్రులారా, వీరి ఈ ప్రపంచ విషయాలకి కొట్టుమిట్టలాడితే పని అయితే నీకు అధిగమించలేవు. ఈ సత్యాన్ని ప్రతి క్షణం గమనంలో ఉండండి. వీటన్నిటికీ ఇన్నర్ ట్రావెల్ చేయండి. నేను ఆత్మస్థితిలో కానీ మీరు వెళ్ళగలిగితే ఈ సత్యాన్ని మీరు జయించగలుగుతారు. Okay, thank you, thank you.